నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా సరే పిన్నెల్లి అదృష్టాన్ని చూసి కొంతమంది కుళ్ళుకు చేస్తున్నారు. అసలు ఇదే నేరం బయట రాష్ట్రాల్లో జరిగితే బీజేపీ నేతను కూడా తీసుకెళ్లి బొక్కలు వేసినటువంటి ప్రజాస్వామ్యం ఉన్నటువంటి రాష్ట్రాలు ఎక్కడ? మన దగ్గర అదే నేరానికి కనీసం టచ్ కూడా చేయలేని పరిస్థితులు అక్కడ. పైగా ఏ పిటిషన్ పెట్టినా సరే రిలీఫ్ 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 అన్నట్టుగా. మరి నిన్న ఎవరో చెప్తున్నారు వార్తాపత్రికలో, ఎక్కడో ఫేస్బుక్లో చూశాను, మల్లికా గార్గ్ ఆవిడ 12 గంటల వరకు ఈయన కోసమే వెయిట్ చేసి ఆయన వచ్చేంత వరకు ఉండి ఆయన చేత సంతకాలు పెట్టి మరి పంపించింది అన్నట్టు విధంగా ఆ రాజభోగం ఆ వైభోగం ఎవరికి దక్కం. ఏమంటారు మీరు?
వడ్డించేవాడు మనవాడైతే కడబంతినున్నా అందుతుంది అని చెప్పని మనకి తెలుగులో ఒక సామెత ఉంది, చాలా పాపులర్ సామెత. వడ్డించేవాడు మన పార్టీ, మన నాయకుడు, మన చీఫ్ సెక్రటరీ, మన వ్యవస్థలు, మన పోలీసులు. కాబట్టే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి అంతటి వైభోగం దక్కింది. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా ఒక నిరసన కార్యక్రమం తలపెట్టుకోగానే పోలీసులు వచ్చి మిమ్మల్ని గృహ నిర్బంధంలో ఉంచుతున్నాము, మిమ్మల్ని ముందస్తు అరెస్టులు చేస్తున్నామని చెప్పని చెప్తున్నారు. వాళ్ళు ఇళ్ళకి పరిమితం అవుతున్నారు కదా. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గృహ నిర్బంధంలో ఉంచితే ఆయన గోడ దూకి పారిపోయాడు. గోడ దూకి పారిపోవటానికి పోలీసుల ప్రమేయం లేకుండానే వెళ్ళిపోగలిగారు ఆయన.
అదే కదా,
ఎందుకంటే గోడ ఆయన ఒక్కడితో దూకలా, ఆయనతో పాటుగా ఆయన గన్మెన్లు, ఆయన కార్లు, డ్రైవర్లు, ఈ ఏర్పాట్లన్నీ జరుగుతుంటే పోలీసులకు ఆ మాత్రం వాసన పసిగట్టలేరా?
అవును, డ్రైవర్లు, సోదరుడు. సో ఇది కూడా కాదు, నాకు ఇంకా విచిత్రం అనిపించింది ఏంటంటే, ఇప్పుడు ఆయన్ని చేజ్ చేస్తున్నారని చెప్పేసి ఆ రోజు వీడియో రిలీజ్ చేశారు. ఆయన గన్మెన్ దొరుకుతారు, డ్రైవర్ దొరుకుతారు, ఆయన మాత్రం దొరకడు. మరి అదే విచిత్రం.
ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి కాబట్టి రేపు కౌంటింగ్ రోజుకి ఏజెంట్ల నియామకం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆయన అరెస్ట్ చేసిన పక్షంలో సమాన న్యాయం ఆయనకు దక్కదు కాబట్టి ఆయన అరెస్ట్ చేయొద్దు అని చెప్పని ఆయన తరపు న్యాయవాదులు కోర్టును అభ్యర్థిస్తున్నారు, అర్థిస్తున్నారు. న్యాయస్థానం దాన్ని పరిగణలోకి తీసుకుంటుంది. మరి ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి అయినప్పుడు ఎన్నికలు ముగిసిన తర్వాత రేపు కౌంటింగ్ నాటికి కూడా ఆయనే కీలకంగా వ్యవహరించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది అనుకున్నప్పుడు ఇటువంటి దుశ్చర్యలకి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పనులకి, దాడులకి, దౌర్జన్యాలకి పాల్పడితే, డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బంది మీదే దాడులు చేస్తే, వెబ్కాస్టింగ్ జరుగుతూ ఉండగానే బూతుల్లోకి చొరబడి ఈవీఎంలు ధ్వంసం చేస్తే ఎదురుకాబోయే పరిస్థితులు, పరిణామాలు ఏంటనేది ఊహించలేనంతటి అమాయకుడా? మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడా?
నాలుగోసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి ఆయన. గత 20 సంవత్సరాలుగా చట్టసభలకి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడు, సిట్టింగ్ శాసనసభ్యుడు, ఇప్పుడు ఐదోసారి పోటీ చేస్తున్నాడు.
అవును.
ఇంతటి సుదీర్ఘ నేపథ్యము, అనుభవము, పరిజ్ఞానం ఉన్న నాయకుడు తెలిసి తెలిసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా దాడులకి, దౌర్జన్యాలకు పాల్పడితే చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని తానే డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారిని గాయపరిస్తే మరి ఎందుకు ఎక్స్క్యూజ్ చేయాలి ఇక్కడ? పోనీ ఇటువంటి సంఘటనకు పాల్పడ్డ సందర్భం ఇదే మొట్టమొదటిసారా?
పైగా మీరు అన్నట్టు ఆ పోలీస్ అధికారిని గాయపరిస్తే ఆయన కులం ఆపాదించి మళ్ళీ ఆ పార్టీ వాళ్లే మాజీ మంత్రులే వచ్చి మీడియా ముందు వక్ర భాషలు చెప్తారు.
ఇక్కడ ఒక అంశం మీకు గుర్తు చేస్తాను నేను. 2014 అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇదే వైసీపీ పార్టీ నుంచి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు పరిటాల సునీత గారి మీద పోటీ చేస్తున్నారు.
అవును.
ఆ పోటీ చేస్తున్న సందర్భంగా ఇంకా 2 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈయన మీద అప్పటికే కర్ణాటకలో పావగడ పోలీసుల ద్వారా ఒక కేసు నమోదై ఉంది. ఆ కేసులో ఈయన అబ్స్కాండ్ అయ్యి ఉన్నాడు. ఈ ఎన్నికల ప్రచారంలో ఇక్కడ కనిపెట్టారు పోలీసులు, వచ్చి లిఫ్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. 2 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల నిర్వహణకు ఆయన పోటీలో ఉన్న అభ్యర్థి, ఆయన పోలింగ్ ఏజెంట్ నియామకం చేసుకోవాలి, రేపు రోజున లెక్కింపుకి ఏజెంట్ నియామకం చేసుకోవాలి, ఈ ఎన్నికల ఖర్చులకు సంబంధించిన లెక్కడొక్కలు చూసుకోవాలి. ఏం పరిగణలోకి తీసుకోవాలా? ఆయన మాకు ఒక కేసులో అక్యూజ్డ్, ఆయన మేము అక్యూజ్డ్గానే పరిగణిస్తాం. అక్యూజ్డ్గా ఉండి పోటీ చేయించుకున్న ఆ పార్టీ దాని గురించి విచారించుకోవాలి, అక్యూజ్డ్గా ఉండి పోటీలో ఉన్న ఆయన విచారించుకోవాలి, మాకు సంబంధం లేదు. మా దృష్టిలో ఆయన ఒక అక్యూజ్డ్ అంతే, ఆయన లిఫ్ట్ చేసి తీసుకెళ్ళిపోతామని చెప్పని తీసుకెళ్ళిపోయారు. ఎన్నికలకు లేడు ఆయన. మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి దురదృష్టం ఏంటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అదృష్టం ఏంటి? అదే పార్టీ, ఇద్దరు ఆ పార్టీ తరఫున పోటీలో ఉన్న అభ్యర్థులే.
అవును.
వ్యత్యాసం ఎక్కడ వచ్చింది అని అంటే వాళ్ళు కర్ణాటక పోలీసులు, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ పోలీసులు.
అంటే ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా సంచలనమైన ఈ తరుణంలో ఒక మంచి అద్భుతమైనటువంటి గైడ్ లైన్స్, సిలబస్ని సెట్ చేసినట్టుగా నువ్వు వచ్చి ఈవీఎంలు బద్దలు కొట్టినా సరే పోటీ చేసేటువంటి అభ్యర్థి అయితే హైకోర్టును ఆశ్రయించి బాబు బాబు నేను ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయాలి, నేను లెక్కింపు కోసం ఏజెంట్లు పెట్టుకోవాలని.
ఇక్కడ ఇంకా కొన్ని చెప్తా నేను. ఇక్కడ ఈయన పోటీలోని అభ్యర్థి సరే, మరి ఈయన తమ్ముడు పోటీలోని అభ్యర్థి కాదే, ఆయన కూడా ఈయనతో పాటు సమాన స్థాయిలో అన్ని నేరాల్లో భాగస్థుడే కదా, అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అవును కదా, అవును కదా,
అతన్ని అరెస్ట్ చేయడానికి ఉన్న ఆటంకాలు ఏంటి? న్యాయస్థానం ఇతన్నంటే పోటీలోని అభ్యర్థిగా పరిగణించి లెక్కింపు వరకు ఈయనకు వెసులుబాటు ఇచ్చింది అనుకున్నాం.
అవును.
ఆయన తమ్ముడిని ఎందుకు అదుపులో తీసుకోలేదు? చట్టం పట్ల అంత గౌరవభావమే వీళ్ళకే ఉండున్నట్టయితే మరి ఈరోజు కోర్టు నుంచి ముందస్తు బెయిల్ దక్కగానే ఈయన బయటకు వచ్చి కోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టడం కోసం అర్ధరాత్రి ముహూర్తాన్ని ఎంపిక చేసుకుని ఈయన వెళ్ళి అర్ధరాత్రి పూట వెళ్ళి ఎస్పీ ఆఫీసులో సంతకం పెట్టొచ్చారు కదా, మరి వాళ్ళ తమ్ముడు పరిస్థితి ఏమైపోయింది? అతన్ని ఎందుకు వెంటాడి పట్టుకునే ప్రయత్నం పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి జరగట్లేదు? అంటే వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే కంటే సరే ప్రివిలేజ్ ఇచ్చారనుకుందాం, వాళ్ళ తమ్ముడికి ఏం ప్రివిలేజ్ ఇచ్చారు?
అదే కదా.
అతను ఎందుకు దొరకట్లేదు? అతన్ని ఎందుకు పట్టుకునే ప్రయత్నం జరగట్లేదు? అతనే స్వయంగా నోముల మాణిక్యరావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ సొంత గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా కూర్చున్న మాణిక్యరావు మీద ఈ వెంకటరామరెడ్డి స్వయంగా దాడి చేసి కులం పేరిట దూషించి పైగా అతను బూత్ నుంచి బయటకు రావడానికి నిరాకరించాడు అని చెప్పని అతని ఇంటికెళ్ళి దాడి చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, భార్యని, బిడ్డల్ని గాయపరిచాడు కదా.
ఎస్, అవును.
మరి వెంకటరామరెడ్డి విషయంలో ఎందుకు అంతటి ఉదాసీనత ప్రదర్శిస్తున్నారు? అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి అంటే, నేను మొట్టమొదటి చెప్పింది, వడ్డించేవాడు మనవాడైతే కడబంతినున్నా అందుతుంది. ప్రోటోకాల్స్తో సంబంధం లేదు. ఏం protocol? MLA code of conduct అమల్లోకి రాకముందు ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన ఆ నియోజకవర్గంలో పోటీలో ఉన్న మిగిలిన అభ్యర్థులతో పాటు ఆయన కూడా ఒక అభ్యర్థి మాత్రమే. ఇటువంటి పరిస్థితుల్లో పోటీలో ఉన్న అభ్యర్థి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండగా ఎన్నికల ప్రవర్తనా నియమాల్ని బ్రీచ్ చేస్తూ అతనే స్వయంగా బూతులోకి చొరబడి దాడులు దౌర్జన్యానికి పాల్పడితే అతన్ని అభ్యర్థి కాబట్టి వెసులుబాటు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అంటే అక్కడ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉందని తెలుసు, జరుగుతున్నది ఎన్నికల ప్రక్రియ అని తెలుసు.
ఇక్కడ
అక్కడ సాధారణ ప్రజల ఓటు హక్కు వినియోగించుకుంటున్న సందర్భంగా వారి హక్కుని భంగం పరుస్తూ ఇతను శాంతి భద్రతల సమస్య సృష్టించిన ఒక నేరగాడుగానే పరిగణలోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మనం లాజికల్గా ఆలోచిస్తే ఎన్నికల కమిషన్ కొన్ని కొన్ని అంశాలు చాలా కఠినంగా ఉంటుంది. కోర్టు తీర్పులను కూడా పక్కన పెట్టినటువంటి సందర్భాలు మనం చూసాం. మొన్న 14,000 కోట్ల రూపాయలు ఎన్నికలకు 2 రోజుల ముందు, 3 రోజుల ముందు ప్రజల అకౌంట్లో వేయాలని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటే కుదరదని కోర్టు తీర్పును కూడా పక్కన పెట్టి మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళింది. మరి ఈ విషయంలో ఎందుకు పై కోర్టుకి వెళ్ళట్లేదు, డివిజన్ బెంచ్కో సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్ళట్లేదు?
ఇక్కడ ఖచ్చితంగా ఎన్నికల సంఘం వైపు నుంచి కూడా అధికార పార్టీ నాయకులకి వెసులుబాటు దక్కుతుంది. ఆ దక్కుతున్న అంటే వాళ్ళకి దక్కుతున్న ఈ వెసులుబాటుని కవర్ చేసుకోవడానికి ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఎన్నికల సంఘం చంద్రబాబు వైరస్తో సతమతం అవుతుంది, చంద్రబాబు వైరస్తో పనిచేస్తుంది, ఎన్నికల సంఘానికి చంద్రబాబు వైరస్ అంటించాడు, వాళ్ళు ఇస్తున్న ఆదేశాలు పచ్చ సిరాతో రాసిన ఆదేశాలు ఇస్తున్నారు అని చెప్పని తెలుగుదేశానికి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలోనే ఇన్ని నేరాలకు పాల్పడ్డా, స్వయానా డ్యూటీలో ఉన్న సిఐ నారాయణ స్వామి మీద దాడి చేసి గాయపరిచిన, స్వయానా బూత్లో ఈయన ఈవీఎం ధ్వంసం చేస్తున్నప్పుడు అడ్డుకున్న నంబూరి శేషగిరిరావు గారు అనే ఏజెంట్ని మీద దాడి చేసి హత్యాయత్నం చేసిన, ఒక మహిళని ఇష్టారీతిన జుగుప్సాకరమైన భాషతో దూషించిన ప్రభుత్వం నిత్యం చెప్పే మహిళల గౌరవాన్ని కాపాడతాం, గన్ కంటే ముందు జగన్ వస్తాడని చెప్పే ఈ ప్రభుత్వం, ఈ పాలకులు, ఈ పార్టీ ఒక మహిళని అత్యంత జుగుప్సాకరమైన భాషతో దూషించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఏ దిశ యాక్ట్ ప్రకారం, ఏ దిశ యాప్ ప్రకారం, ఏ దిశ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు?
దూషించిన.
100కి 100 పాళ్ళు అధికార పార్టీ నాయకులు కాబట్టే ఈ వెసులుబాటు దక్కిందనేది వాస్తవం. ఇవాళ ప్రజలకి కూడా పెద్దవాళ్ళకైతే ఒక న్యాయం, సామాన్యుడి విషయంలో అయితే ఇంకొక న్యాయం అని చెప్పనే భావనకు వస్తున్నారు కదా. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘర్షణల తాలూకు సిట్ కాన్స్టిట్యూట్ చేశారు, చాలామంది ఈ ఘర్షణలో పాల్గొన్న కార్యకర్తలను అరెస్ట్ చేశారు. అసలు ఘర్షణల్ని ప్రేరేపించిన, ఘర్షణలకి మార్గదర్శకం వహించిన, ఘర్షణలకు నాయకత్వం వహించిన నాయకుల దగ్గరకు వచ్చేటప్పటికి అడిషనల్ ప్రివిలేజ్ ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? వాళ్లే శాంతి భద్రతల సమస్య సృష్టించినప్పుడు, వాళ్లే సమాజంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా పరిగణింపబడుతున్నప్పుడు ఎందుకు వాళ్ళకి అడిషనల్ ప్రివిలేజ్ ఇవ్వాలి? ఖచ్చితంగా ఇది చాలా విస్తృతంగా చర్చనీయాంశం కావాల్సిన అంశం. ఎందుకంటే ఇవాళ న్యాయ వ్యవస్థని టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. అధికారాన్ని అడ్డుపెట్టి ఏ అకృత్యాన్ని చేసినా, ఏ అరాచకానికి పాల్పడ్డా మమ్మల్ని అడిగేది ఎవరు, మమ్మల్ని ప్రశ్నించేది ఎవరు, మా మీద చర్యలు తీసుకునేది ఎవరనే బరితెగింపు వాళ్ళ నాయకుల్లో కనిపిస్తూ ఉంది. ఇవాళ వీళ్ళు చట్టానికి లోబడరు, చట్టాన్ని గౌరవించరు. కానీ చట్టసభలకు ఎంపికైన శాసనసభ్యులుగా వీళ్ళు చేసిన చట్టాలు మాత్రం ప్రజలు పాటించాలా? అంటే ఎందుకు ప్రజలు అప్పుడు వీళ్ళని పరిగణలోకి తీసుకుంటారు? 100కి 100 పాళ్ళు ఇది పూర్తి ఆక్షేపణీయమైన వ్యవహార శైలి. ఈ సందర్భంగా ఖచ్చితంగా ఈ అంశం చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతుంది. అందుకే గత 2-3 రోజులుగా ఎప్పుడైతే ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో అతనికి జూన్ 6వ తారీఖు వరకు వెసులుబాటు ఇచ్చారు, వాస్తవమే. 307 కేసెస్ బుక్ అయి ఉన్నాయి. ఆ బుక్ అయిన సందర్భంగా ఈవీఎం ధ్వంసం కేసులో కోర్టు కండిషన్ బెయిల్ ఇచ్చింది. ఏమని చెప్పింది? నరసరావుపేటలోనే ఉండాలి, నరసరావుపేటలో ఉంటూ పోలీసు నిఘాలో ఉండాలి అని చెప్పని కండిషన్ బెయిల్ ఇచ్చినా కూడా అతను నరసరావుపేటకు రాలా, కండిషన్ బెయిల్ కండిషన్స్కు లోబడి ఉండలా. ఉండలేనప్పుడు పోలీసులు ఇమ్మీడియట్గా చర్య తీసుకోవాలి కదా అతని మీద. అంటే బెయిల్ కండిషన్స్ వైలేషన్స్ కదా. అతను ఎక్కడున్నాడో వెతికి పట్టుకునే ప్రయత్నం ఎందుకు చేయలేదు? అంటే ఇవాళ ఒక శాసనసభ్యుడు తమ నుంచి తప్పించుకొని తిరుగుతుంటేనే పట్టుకోలేని పోలీసులు ఇవాళ అంటే పెద్ద పెద్ద నేర చరిత్ర కలిగిన నేరస్తులను ఏ విధంగా పట్టుకునే ప్రయత్నం చేస్తారు? వాళ్ళని ఏ విధంగా ట్రాక్ చేయగలుగుతారు? అంటే ఇక్కడ నిజాయితీగా చిత్తశుద్ధిగా ఇతను ఎక్కడున్నాడు అనేది ట్రాక్ చేసి పట్టుకోలేక, పట్టుకోదలుచుకోక. కాబట్టి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు, అధికార పార్టీ వీళ్ళ మధ్య కొనసాగుతున్న నెక్సస్ నేపథ్యంలో ఎన్ని తప్పులకు పాల్పడినా కూడా రేపటి రోజున మమ్మల్ని అడిగేది ఎవరు, మమ్మల్ని అడ్డుకునేది ఎవరు అని చెప్పిన బరితెగింపే నాయకత్వం ప్రదర్శిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇది ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతుందనేది వాస్తవం. ఎన్నాళ్ళు నడిపిస్తారు ఈ విధంగా? రేపు 4వ తారీఖు, ఇవాళ 29లో ఉన్నాం మనం, మహా అయితే ఇంకొక 5-6 రోజులు. ఆ తర్వాత కూడా ఇదే ఆధిపత్య ధోరణి ప్రదర్శించగలుగుతారా? ఖచ్చితంగా ఆ రోజు కూడా ఇంత రొమ్మిరుసుకొని ఇంత బరితెగింపుతోటి ఈ విధంగా విధ్వంసాలు సృష్టిస్తా, ఈ రకంగా పోలీసులను గాయపరిచినా కూడా చట్టానికి దొరకకుండా కండిషన్స్ వైలేట్ చేసుకుంటా ఇదే విధంగా తిరగలిగే ధైర్యం ప్రదర్శిస్తారా? ప్రదర్శిస్తే ఆ రోజు ఈ పులులా పిల్లులా అని చెప్పని ప్రజలు కూడా నిర్ణయం తీసుకుంటారు.